చూసారు కదా, ఇలాంటి వాళ్ళు చాలామంది మేధావులు, చదువుకున్నవాడు, జర్నలిస్టులు కానీ సాక్షి మీడియా కానీ చెప్పక్కర్లేదు, అందులో చాలా వరకు ఎలా రాశారు. అదేవిధంగా సాక్షి న్యూస్ పేపర్లో కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది ఇతనిలాగే. ముందు ఆంక్షలు విధించి అంగో కార్యకర్తల దగ్గరికి జగన్ వెళ్ళడం లేదు. సర్లే కదా, నీ వెళ్ళొద్దాం, ఫ్రీగా వదులుదాం, కొంత అక్కడక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేద్దాం అనుకుని కార్యకర్తను వదిలేస్తే అదిగో ఆ సాంఘిక శక్తులు మీద వచ్చి పడిపోతున్నాయి. టీ టీడీపీ వాళ్ళు వైసీపీ ముసుగులు వచ్చి మీద దొమ్మి చేస్తున్నారు. ఇదన్నీ కావాలని కూటమి ప్రభుత్వం చేస్తుంది. రెండు మాటలు వెళ్ళాయి. సెక్యూరిటీ ఇచ్చి కంట్రోల్ చేద్దామంటేనేమో జగన్ ప్రజల్లో తిరగనివ్వడం లేదు. అదో ఇలా బ్యాట్ తీసుకొస్తున్నారు వదిలేస్తా అంటే అలా జరిగితే అలా మాట్లాడడం, ఎలా జరిగితే ఇలా మాట్లాడడం, మనకు నచ్చినట్టు మాట్లాడే ఇటువంటి సొల్లుగా ఉంటే వ్యవస్థ ఏమో ఏమైపోద్ది. అదే సాక్షి పేపర్లో కొన్ని రాశారు, మీరు నిజంగా జగన్కి భద్రత ఇచ్చి ఉంటే సంగీ చనిపోవడం అంటే ఇది మీ వైఫల్యం కాదా? నిజంగా భద్రత ఇస్తే ఇస్తే వీళ్ళేమన్నారు, ప్రజల దగ్గర జగన్మోహన్ వెళ్ళనివ్వడం లేదు. ఇది ఎలా ఉందంటే గాడిద కథ ఉంటుంది. ఇద్దరు భార్య భర్తలు గాడిద మీద కూర్చొని వెళ్తుంటారు. కొంతవరకు వెళ్ళా కొంతమంది చూసి ఏమంటారంటే దున్నపోతులా ఉన్నారు పాపం గాడిద మీద కూర్చొని వెళ్తున్నారు, ఏ ఇద్దరు ఎక్కాలా అంటారు. ఆ మాటలు వెళ్ళిన పాపం బాధపడే అతను ఏం చేస్తాడు, తన భార్యను కూర్చోబెట్టి అతను దిగేసి నడుచుకుంటూ వెళ్తాడు. కొంత దూరం వెళ్ళాక భర్త నడిపించి భార్య చూసావా ఎలా గాడిద మీద కూర్చుందో, దానికి ఎంత గీరా అని మాట్లాడతారు. అప్పుడు ఆమె ఆమె ఏం చేస్తుంది, ఏమంటే మీరు ఎక్కడ నేను దిగుతానని భర్తను ఎక్కిస్తారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భర్త కూర్చున్నాడు, పాపం ఆడదై ఉంటే ఆడదాన్ని ఎలా నడిపిస్తున్నాడో భార్యని, వీడు ఎంత మూర్ఖుడని అన్నాడు. ఎలా కాదు ఇద్దరు దిగేసి నడుద్దాం, ఇద్దరు దిగేసి నడుతుంటారు. కొంత దూరం వెళ్తే గాడిద ఖాళీ ఉంది కదా, ఎందుకు అలాగే దాని మీదకి వెళ్ళొచ్చు కదా. ఈ విధంగా ఉంటే కొంత వైసీపీ వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంది. నిజంగా సెక్యూరిటీ పెడితేనేమో ఆంక్షలు విధించేస్తున్నారు ప్రజల దగ్గరికి.